ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణానికి సమీపంలోని అర్ధవేడు గ్రామ నివాసి డాక్టర్ మువ్వా గోపీకృష్ణ యాదవ్ జన్మదినోత్సవం సందర్భంగా అమ్మ ఫౌండేషన్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రత్యేక సేవా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ గోపీకృష్ణ యాదవ్ తన కుటుంబ సభ్యులతో కలిసి ఆది ఆంధ్ర ఎడ్యుకేషన్ సొసైటీ నిర్వహిస్తున్న మానసిక వికలాంగుల ప్రత్యేక పాఠశాలను సందర్శించి విద్యార్థులతో మాట్లాడి వారి బాగోగులు తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థుల మధ్యలో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకల్ని హృదయపూర్వకంగా జరుపుకున్నారు. తర్వాత విద్యార్థులకు రుచికరమైన మధ్యాహ్న భోజనాన్ని స్వయంగా డాక్టర్ గోపీకృష్ణ యాదవ్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ డాక్టర్ మువ్వా గోపీకృష్ణ యాదవ్ తెలిపారు. గత మూడు సంవత్సరాలుగా అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నా జన్మదిన వేడుకలు అనాథ వికలాంగులు, వృద్ధుల మధ్య నిర్వహించడం ఆనందంగా ఉంది. భవిష్యత్తులోనూ అమ్మ ఫౌండేషన్ ద్వారా మానసిక వికలాంగుల విద్యార్థుల కోసం ఆర్థిక సహాయం అందిస్తూ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని పేర్కొన్నారు. అమ్మ ఫౌండేషన్ కోశాధికారి సుధాకర్ యాదవ్ మాట్లాడారు. డాక్టర్ మువ్వా గోపీకృష్ణ యాదవ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. గిద్దలూరు పరిసర ప్రాంతాల ప్రజలు తమ బర్త్డేలు, వివాహ వార్షికోత్సవాలు వంటి వేడుకల్ని మాకు తెలియజేస్తే వికలాంగులు మరియు వృద్ధుల సేవా ఆశ్రమాల్లో రుచికరమైన భోజనంతో ఆ వేడుకలు ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఫౌండేషన్ సభ్యులు ఎనడాల రంగయ్య, యాలం హరికృష్ణ, చెన్నబోయిన రామకృష్ణ, పాఠశాల నిర్వాహకులు గోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.